COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, దినమంతట్లో మా యొక్క ప్రయాణాల్లో, కదలికలో, నడవడికల్లో, ఉద్యోగ వ్యాపార లావాదేవీల్లో మీరిచ్చిన రక్షణ, భద్రతా కాపుదల బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం, కృతజ్ఞతలు చెల్లించుకుంటా ఉన్నాం తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఇక్కడ కూడి చేరి మిమ్మల్ని ఆరాధించగలిగే ధన్యత, బాధ్యత మీరు మాకు అనుగ్రహించున్నారు. వందనాలు ప్రభా. ఈ ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థ చిన్న కీర్తన మనము పాడుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి ముప్పై ఐదవ కీర్తన, సమానులెవరు ప్రభు. ఇక పాటను మనం పాడుకుంటూ ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభు, సమానులెవరు ప్రభు, సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభు. ఓ పావనాత్ముడ, ఓ పుణ్యశీలుడ, ఓ పావ ఓ పుణ్యశీలుడ, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుతని సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభు, సమానులెవరు ప్రభు. హల్లెలూయా. తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకి నామమున
ఆమేన్.
ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకంలోకి దిగినని, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణ, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరవ వచనం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట డెబ్బై ఆరవ వచనం. తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకును వెతికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుచువాడను కాను. నీ ఆజ్ఞలను మరుచువాడను కాను. ప్రియమైన సంగమా, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ యొక్క గూగుల్ మ్యాప్స్ ఆధారంగా ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉన్నాం. ఎటువంటి ప్రదేశానికైనా, ఎంతటి దూరమైనా, ఎంతటి కుగ్రామమైనా ఇక గూగుల్ మ్యాప్స్ మనకు తెలియని ప్రదేశంలోనికి కూడా తీసుకుపోతూ ఉంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఇదే గూగుల్ మ్యాప్స్ మనల్ని రాంగ్ డైరెక్షన్లో కూడా తిప్పుతూ ఉంటుంది. మనం అనుకున్న ప్రదేశానికి అది తీసుకెళ్ళదు. మన యొక్క అనుకున్న ప్రదేశం నుంచి అనేక రకాలుగా అది తిప్పుతూ మనల్ని ఇబ్బంది పెడతా ఉంటుంది. ప్రియమైన సంగమా, ఇదే సందర్భంలో మన యొక్క తాత తాతల కాలం నాటి జమానాలు మనం చూసినట్లయితే మన యొక్క తాతలు ఏ విధంగా ప్రదేశాలను గుర్తుపెట్టుకున్నాడో మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే, వారికి అప్పట్లో గూగుల్ మ్యాప్స్ ఉండే కాదు, కానీ నడుచుకుంటూ కొన్ని మరి వందల కిలోమీటర్లు వాళ్ళు నడుచుకుంటూ ఆనవాళ్ళు గుర్తుపెట్టుకుంటూ, చెట్లను గుర్తుపెట్టుకుంటూ, దారులను గుర్తుపెట్టుకుంటూ వారు ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి, ఒక నగరం నుంచి ఇంకొక నగరానికి అడవులను దాటుకుంటూ, కోనలను దాటుకుంటూ, లోయలను దాటుకుంటూ వారు ఆ యొక్క బండ గుర్తులను ఆధారంగా చేసుకుని వారి యొక్క లక్ష్యాల దగ్గరికి, వారు అనుకున్న ప్రదేశానికి వెళ్ళేవారు. వారిలో ఎప్పుడూ కూడా ఎటువంటి మిస్టేక్ లేకుండా వారు వారు అనుకున్న ప్రదేశానికి కొన్ని సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు వెళ్ళగలరు. అలాగే పక్షులు, కొన్ని పక్షులు మనం చూసినట్లయితే ఎంతో దూరంలో ఉన్న ఆర్కిటిక్, అంటార్కిటిక్ ప్రదేశంలో ఉన్న పక్షులు కూడా కొన్ని వేల కిలోమీటర్లను ప్రయాణం చేసి మన యొక్క భారతదేశానికి రావడం. వాళ్ళకి వాటికి గూగుల్ మ్యాప్స్ ఉండవు, కానీ వాటి యొక్క గుర్తులను బట్టి ఇక్కడ నేల మీద అయితే, భూమి మీద అయితే ఇక్కడ కొండ ఉంది, ఇక్కడ లోయ ఉంది, ఇక్కడ చెట్టు ఉంది, ఇక్కడ అరడు ఉన్నది, అడవి ఉన్నది, ఇట్లా వెళ్ళొచ్చు అనుకోవచ్చు. ఆకాశంలో ఎటువంటి డైరెక్షన్లో వెళ్ళాలి, కానీ పక్షులు ఆకాశంలో కూడా ఇక్కడ డైరెక్షన్ గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరం వచ్చినట్లే ఈ సంవత్సరం కూడా అదే ప్రదేశానికి ఎగ్జాక్ట్గా వస్తాయి.
ఇక ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నానంటే, పాత వ్యక్తులు మన తాత ముత్తాతలు ఆ యొక్క బండ గుర్తుతో లక్ష్యాలను చేరినట్లయితే, ఇక్కడ మన యొక్క న్యూ టెక్నాలజీతో మ్యాప్స్తో ఒక్కొక్కసారి మనము ఇబ్బంది పాలవుతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వాక్యంలో తప్పిపోయిన గొర్రె వలె, గొర్రెలు చాలా ఒబీడియంట్ అని మనకందరికీ తెలుసు, లేకపోతే చాలా సాధు స్వభావులని మనకు తెలుసు. అది షెపర్డ్ అంటే ఆ యొక్క గొర్రెల కాపరి ఎటు వెళ్ళమంటే అటు వెళ్తాయి, దూకేయమంటే దూకేస్తాయి, ముందే ఉందా కూడా ఆలోచించేవాయి. కానీ కొన్ని సందర్భాల్లో అవే గొర్రెలు అవే గొర్రెలు ఆ యొక్క కాపరి మాట వినకుండా అటు ఇటు చెదిరిపోతూ ఉంటాయి. అందుకనే కొన్నిసార్లు గొర్రెలు గొర్రెల కాపర్లు మా యొక్క గొర్రె మా యొక్క మేక తప్పిపోయిందని తిరుగుతూ ఉంటారు. అంటే ఆ యొక్క గొర్రెకు తెలుసు ఇతను నా కాపరి, ఆ యొక్క కాపరి మాట నేను వినాలని దానికి తెలుసు. అయినప్పటికీ అది ఆ యొక్క అతని మాట వినకుండా వెళ్ళిపోతుంటుంది. అలాగే చాలా సందర్భాల్లో మనము దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను ఇవి అని తెలిసినప్పటికీ ఆజ్ఞలను పక్కన పెట్టి అటు ఇటు చెదిరిపోతూ ఉంటాం. వాక్యం అదే చెప్తుంది, తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుచువాడను కాను అంటున్నాడు. మన యొక్క కాపరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క విశ్వాసులుగా ఉంటా ఉన్నాం, అతని రక్షణలో పెరుగుతా ఉన్నాం. కానీ చాలా సందర్భాలు అతనికి వ్యతిరేకంగా చెదిరిపోతూ ఉన్నాం. అటువంటి చెదిరిపోయినప్పుడు మళ్ళీ మనము ఆ యొక్క దిశా నిర్దేశం చేసి యేసుక్రీస్తు వారి దగ్గరికి రావాల్సిన అవసరత ఎంతైనా ఉంటుంది. అంతేగాని చెదిరిపోయాం కదా ఇంకా మళ్ళీ మనము రాలేము, తిరిగి రాలేము అనుకుంటే నీ జీవితము ఆ యొక్క గొర్రెల కాపరి దగ్గరికి గొర్రె రాకుండా ఏ యొక్క క్రూర మృగానికో బ అది మరి ఆహారం అయిపోయినట్లు మనం కూడా అనేకమైన సైతాన్ అంధకార శక్తులకు బలైపోతూ ఉంటాం. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడను కాక. ఆమేన్.
ఆమేన్.
అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయంలో మీ యొక్క ఆలయానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యతను గురించి ఉన్నారు. వందనాలు ప్రభువా నాయన. ఈ యొక్క రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవెనలతో COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రామ్ గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని మీరు జ్ఞాపకం చేసుకున్న పరిచయం బలపరచండి. అలాగే ప్రభా నాయనా, నా యొక్క దీన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునండి. ఖుషి ప్రిన్స్ని జ్ఞాపకం చేసుకునండి. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానం నందు, ఆరోగ్యం నందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండేలా మీకు సాయం తెచ్చండి. బిడ్డలిద్దరూ సైతాను అంధకార శక్తులకు త్వరితగతిగా ఆకర్షితులయ్యే బలహీనులుగా ఉన్నారు తండ్రి. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని మీ విశ్వాసంలో బలపరిచి మీ వాక్యంలో స్థిరపరిచి ప్రయోజకులను చేయండి ప్రభు. వందనాలు. నన్ను దాత్రిని జ్ఞాపకం చేసుకునండి. మా యొక్క ఉద్యోగ వ్యాపార లావాదేవీలను స్థిరపరిచి బలపరచండి. ఈ స్థలంలో కట్టబడిన ఇక గృహము, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘము, ఆఫీసును శాశ్వతంగా ప్రతిష్ఠింపు చేయండి. ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉంచండి. అలాగే ప్రభా నాయనా, అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్న కుటుంబాలు, మిన్నిని ఆచిని, మెరడైన సింఫరిని, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని రాత్రికాల సమయం దీవించి కాచి కాపాడవలసిందిగా, రాత్రికాల సమయంలో పడకలు వేల్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషాతులు దూరపరిచి రేపటి దినాన్న త్వరితగతిలో లేచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ
రాజ్యం వచ్చిన దాకా, నీ చిత్తం పరలోకమందు భూమి యందు వెందాక మన దయచేయము. మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు.
క్షమించు.
శోచకాలు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక. ఆమేన్.
ఆశీర్వాదం గుల్మ మీద వర్షింపచేయుమేషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.